Welcome to studiontelugu. Jaggampeta community health centre లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ ఆధ్వర్యంలో ఆసుపత్రిలోని మహిళా వైద్యులు, స్టాఫ్ నర్సులు, ఇతర మహిళా సిబ్బందికి పుష్పగుచ్చాలు అందజేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు, నర్సులు కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ మాట్లాడారు.
ఈరోజు మార్చ్ 8th ప్రతి ఒక్క ఇండియనే కాదు, ప్రతి ఒక్క ఆడపిల్ల సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు ఇది. ఈ ఆడవాళ్ళ రోజు ఇది. మనం ఎంతో కష్టపడతాం. అందులోని మన ఫీల్డ్ మరీ ఫీల్డ్, మనకి అసలు టైంకి తిండి ఉండదు, నిద్ర ఉండదు. ఎప్పుడు 24/7 డాక్టర్సే కాదు, కింద స్థాయి నుంచి శానిటేషన్ వర్కర్ నుంచి హాస్పిటల్లో స్టాఫ్ నర్సెస్తో సహా డాక్టర్స్తో సహా అలా వర్క్ చేస్తూనే ఉంటాం. అండ్ మన ఫీల్డ్లో most of the staff females ఉంటారు, మేల్స్ కన్నా ఫిమేల్ స్టాఫ్ are more. ఎందుకంటే నేను పిహెచ్సిస్లో వర్క్ చేశాను కాబట్టి నాకు ఎక్కువ ఫిమేల్ స్టాఫే ఉండేవారు, ఏఎన్ఎంస్, ఆశాస్ లాగా. సో ఎప్పుడు 24/7 మనం మన కోసం కన్నా ఎక్కువ ఆలోచిస్తాం. This is the one day which we have to celebrate for our self. కానీ మనకి అది కూడా లేదు. అండ్ సూపరింటెండెంట్ సార్కి thank you so much sir, that మీరు కేక్ అరేంజ్ చేసి మాకు చాలా ఈ రోజు it gave us a lot of we can't express, I can't express sir, because I felt very happy sir, because I thought PHC miss అయిపోయాను. అక్కడైతే మేము మాకు మేల్ స్టాఫ్ సెలబ్రేట్ చేసేవాళ్ళు సార్, సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ అవి చూస్తుంటే అయ్యో మనకి ఎవరు సెలబ్రేట్ చేయట్లేదు అనుకున్నాను sir. Thank you so much sir, you gave a lot. ఈ రోజు మర్చిపోలేము sir. And thank you one and all. We have to think for our self also as a female. మనం ఆలోచించట్లేదు, but we have to think for our self. And today is our day, but మన ఫీల్డ్లో అవ్వదు.
అదే.
We have to give service. After that we celebrate our selves. Thank you so much.
Thank
Prashanti గారు
బాబు సార్, నేనేం ప్రిపేర్ అవ్వలేదు. సిస్టర్ గారు ఉన్నారు, నా
ప్రిపేర్ అవ్వక్కర్లేదు, మాట్లాడు.
Prepare అవసరం లేదండి.
రెస్పాన్సిబిలిటీ
అయితే ఈరోజు చాలా స్పెషల్ డే, ఉమెన్స్ డే అనేది మనందరం హ్యాపీగా జరుపుకోవాల్సిన దినము. ఫస్ట్ పిఎం కూడా మనకి సరోజినీ నాయుడు గారు ఉమెనే, అలాగా ఫ్లైట్ ఎక్కింది కూడా ఉమెనే, ట్రైన్ డ్రైవర్స్ కూడా ఉమెన్స్ ఉన్నారు. అలాగా చాలా డిపార్ట్మెంట్లో కూడా ఉమెన్స్ ముందడుగులోనే ఉన్నారు. నెక్స్ట్ డాక్టర్స్ కూడా ఎక్కువ శాతము డాక్టర్స్ కూడా ఉమెన్స్ ఉన్నారు. దాన్ని బట్టి మనము
చాలా గర్వించాలి.
చాల్సిన విషయము. ఈ ఉమెన్స్ డేని గుర్తుంచుకొని మన సూపరింటెండెంట్ గారు మనలందరినీ అభినందిస్తూ ఇచ్చిన ఈ ట్రీట్ కోసం చాలా thanks అండి సార్. మమ్మల్ని గుర్తుంచుకున్నారు మీరు. మీరు ఏమన్నా కానీ తర్వాత చాలా సాఫ్ట్గా మమ్మల్ని అది కాదమ్మా ఇట్లా చేయండి అని చెప్తారు. అంటే పెద్దవాళ్ళని గౌరవించే మనస్తత్వం మీకు దగ్గర చాలా ఉందండి సార్. అలాగే ప్రతి ఇంట్లో కూడా అంటే ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండాలి అంటే ఇంట్లో హస్బెండ్స్ కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండేటట్టు చేయాలి. మేము కూడా వాళ్ళని ప్రశాంతంగా ఉండేటట్టు కూడా చేయాలి. అయితే గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉంటేనే జీవితం సాఫ్ట్గా జరిగిపోద్దని నేను అనుకుంటున్నాను. ప్రతి రంగంలోనూ ఐపీఎస్, ఐఏఎస్ అన్నిట్లో చాలామంది లేడీస్ ముందంజ అంటే ఉన్నారు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా. కాబట్టి ఆడవాళ్ళు తక్కువ కాదనేది కూడా అంత గర్వం లేకపోయినా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా thanks.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ, ప్రపంచంలో ఆడవారందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మా medical department, medical and health డిపార్ట్మెంట్లో డాక్టర్స్ కానీ ఎంతోమంది, ఇంచుమించుగా 70% doctors are women and almost more than 90% staff nurses are women. అంటే అంత ఎక్కువ మంది ఉమెన్ ఉంటున్న సెక్టర్ ఏంటంటే హెల్త్ సెక్టర్ అనమాట. శానిటేషన్ దగ్గర నుంచి, స్టాఫ్ నర్సెస్ దగ్గర నుంచి, డాక్టర్స్ దగ్గర నుంచి. సో అందరికీ వాళ్ళు చేసే సర్వీస్ మెయిన్ ఈ ప్రెషర్, ఇంత ప్రెషర్ ఉన్న హెల్త్ సెక్టార్లో ఫ్యామిలీస్ని కూడా ఒకసారి చూసుకోలేకుండా వచ్చి ఒక పక్కన ఫ్యామిలీని చక్కబెడుతూ, ఒక పక్కన ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్స్ని చూసుకుంటూ ఎంతో సర్వీస్ చేస్తున్నారు. అలాగే మన ఇంట్లో కూడా ఉమెన్ అంటే మహిళలు లేకపోతే ఇల్లు నడవదు. అట్లాంటి ముఖ్యమైన రోల్ ఉన్న మహిళలందరికీ జస్ట్ వన్ డే మనం వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళని జస్ట్ కొంచెం ప్రోత్సహిస్తే వాళ్ళు మన కోసం మళ్ళీ రిమైనింగ్ డేస్ అన్నీ మనం వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం అసలు ఎవరో పని చేయలేరు, ఏ సెక్టార్ నడవదు. సో అందరికీ వన్స్ అగైన్, సో వాళ్ళని గుర్తిస్తూ once again happy Women's Day.